పరిశ్రమలకు నిలయం రామగుండం, ఉద్యోగ ఉపాధి వనరులకు కేంద్రం, మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా ప్రఖ్యాతిగాంచింది నగరం. వివిధ రాష్ట్రాలకు చెందిన శ్రమజీవులతో మనుగడ సాగిస్తున్న కార్మిక క్షేత్రం. కానీ ఇదంతా రామగుండానికి ఒకవైపు దృశ్యమే. నగరానికి రెండో వైపు చూస్తే కిడ్నీ రోగుల ఆక్రోశం వినిపిస్తుంది.
రామగుండం కాదు, కాలుష్య కాసారం.
సింగరేణి ప్రాంతంలో కిడ్నీ సంబంధిత వ్యాధులు వేగంగా వ్యాపిస్తున్నాయి.
ప్రతి 100 మందిలో 8 మందికి కిడ్నీ గండం.
పరిస్థితి ఎట్లుంది అమ్మాయిని?
ఇప్పుడు స్టేట్లో ఉన్నాడు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలకు నిలయమైన రామగుండం పారిశ్రామిక ప్రాంతం ప్రస్తుతం కాలుష్య కాసారంగా మారింది. ప్రజల ప్రాణాలు కబళించే పరిస్థితి నెలకొంది. పెద్దపల్లి జిల్లా పరిధిలోని రామగుండం కిడ్నీ రోగులతో అల్లాడిపోతోంది. సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్ మరికొన్ని సిమెంట్ ఫ్యాక్టరీలతో విరాజిల్లుతున్న భారీ పరిశ్రమల కేంద్రమిది. బొగ్గు, విద్యుత్, ఎరువుల ఉత్పత్తితో దేశ అవసరాలు తీరుస్తూ అభివృద్ధిలో ప్రధాన పాత్ర పోషిస్తోంది నగరం. స్వచ్ఛమైన గాలి, నీరును కూడా అందించలేకపోతోంది.
సింగరేణి అనగానే నల్ల బంగారం గుర్తుకొస్తుంది. ఆ నల్ల బంగారంతోనే విద్యుత్ వెలుగులు విరజిమ్ముతాయి. ఆ విద్యుత్ వెలుగులు విరజిమ్మడానికి కారణం సింగరేణి కార్మికులు. అలాంటి సింగరేణి కార్మికులు అనారోగ్యంతో బాధపడుతున్నారు. సింగరేణి ప్రాంతంలో కిడ్నీ సంబంధిత వ్యాధులు వేగంగా వ్యాపిస్తున్నాయి. ఎందుకోసం సింగరేణి ప్రాంతంలో కిడ్నీ సంబంధిత వ్యాధులు వేగంగా వ్యాపిస్తున్నాయో ఒక్కసారి తెలుసుకుందాం పదా.
పరిశ్రమల నుండి వెలువడే కాలుష్యంతో, గాలి, రసాయనిక వ్యర్థాలతో గోదావరి జలాలు భారీగా కలుషితమైపోయి ప్రజల ప్రాణాలకు భద్రత లేకుండా చేస్తున్నాయి. పెరిగిన కాలుష్యానికి తోడు బొగ్గు నిక్షేపాలకు, విద్యుదుత్పత్తి కేంద్రాలకు నిలయమైన ఈ ప్రాంతంలో ఉష్ణోగ్రతలు కూడా ఇతర ప్రాంతాల కంటే అత్యధికంగా నమోదవుతూ ఉంటాయి. ఈ కారణంగానే నగర ప్రజలు డీహైడ్రేషన్కి గురి కావడం, కలుషిత గాలి, నీరు కారణంగా అనారోగ్యాల బారిన పడడం ఇక్కడ సర్వసాధారణంగా మారింది. ఈ పరిణామాలన్నీ ప్రధానంగా ప్రజల కిడ్నీలపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తున్నాయి.
కనబడుతున్న తల్లి కొడుకును కాపాడుకోవడానికి కిడ్నీ దానం చేసింది. 11 నెలల పాటు కంటికి రెప్పలా కాపాడింది. విధి వక్రీకరించింది. ఆ పాడు రోగం బలి తీసుకుంది. నిత్యం కొడుకు ఫోటోను చూస్తూ కన్నీరు మిన్నీరుగా విలపిస్తుంది ఈ తల్లి. ఇలాంటి ఎంతోమంది తల్లులు మనోవేదనకు గురవుతున్నారు. కిడ్నీ సంబంధిత వ్యాధులు ఎన్నో కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తూ అంధాకారంలో నెట్టేస్తున్నాయి.
మా బిడ్డకు బాగలేకపోతే కిడ్నీ ఆపరేషన్ చేయాలంటే నా కిడ్నీ ఇచ్చిన.
ఇట్టా చాలా మంది బాధపడుతున్నారు. ఈ ఎన్టీపీసీలో అంతా పొగ, కాలుష్యము, వేడి అన్నీ ఉంటా ఉంటాయి.
ఆ కిడ్నీలు ఖరాబ్ ఒక 10 సంవత్సరాల దాకా ఆమె పని ఆమె చేసుకుంటే యాక్టివ్గా ఉండే. ఇప్పుడు ఒక సంవత్సరం, ఒక 2 సంవత్సరాల నుంచి బాగా క్రిటికల్గా అంటే బాగా క్రిటికల్గా వాళ్ళ బొక్కలన్నీ కాల్షియం అరిగి వాళ్ళకి టాబ్లెట్లతో దాంతో కాల్షియం అరిగి వాళ్ళ బొక్కలు సుధా పని చేయలేకపోతే ఇప్పుడు సుధా ఒక 2-3 సంవత్సరాలకే పేషెంట్లు సిక్ అయిపోయి నడవలేని పరిస్థితిలో ఉన్నారు. అట్లాంటి పొజిషన్లో ఆ డయాలసిస్ పేషెంట్ల బాధలు అది అనుభవించేటోళ్ళకి తెలుసు కానీ వేరేటోళ్ళకి అర్థం కాదు. అవి డాక్టర్లు సుధా వస్తున్నారు, ఈ కాల్షియం ఈ పొజిషన్ ఈ సింగరేణి కాల్షియం దాని పొగ వల్ల దానివల్ల ఈ కాల్షియం వల్ల సుధా చెడిపోతానని బాగా మంది అంటారు. ఇట్లాంటి బాధల నుండి ప్రభుత్వం మాకు వేరే వారికి సుధా ఈ బాధలు పగ వారికి సుధా రావద్దని నేను
మీకు తెలుసా, 3.5 లక్షలకు పైగా జనాభా ఉన్న రామగుండంలో ప్రతి 100 మందిలో 6 నుంచి 8 మంది కిడ్నీ వ్యాధి బారిన పడుతున్నారు.
ప్రతి ఏటా డయాలసిస్ పేషెంట్లు పెరగడం ఆందోళన కలిగించే అంశం. వయసుతో సంబంధం లేకుండా కిడ్నీలు చెడిపోతున్నాయి. ఓవైపు క్షీణిస్తున్న ఆరోగ్యం, మరోవైపు ఎంతోమంది ఆర్థికంగా కుదేలవుతున్నారు. మారుతున్న వాతావరణం, పెరిగిన ఉష్ణోగ్రతల కారణంగానే సింగరేణి ప్రాంతంలో కిడ్నీ సంబంధిత వ్యాధులు పెరిగిపోతున్నాయని డాక్టర్లు చెప్తున్నారు.
సింగరేణి వాసుల్లో అత్యధిక మంది గోదావరి నది నీరే తాగుతున్నారు. అయితే నది నీరు మొత్తం కలుషితంగా మారిపోయింది. ఫ్యాక్టరీ వ్యర్థ పదార్థాలన్నీ ఆ నదిలోనే కలుస్తున్నాయి. సరైన క్లోరినేషన్ చెయ్యకుండానే తాగునీటిని అందిస్తున్నారు. అప్పుడప్పుడు గోదావరి నీరు తెల్లటి నురగలా కనిపిస్తుంది. ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టు ప్రభావిత ప్రాంతాల్లో అయితే పరిస్థితి మరింత దారుణం. కనీసం కడుపు నిండా అన్నం కూడా తినలేని దుస్థితి ఇక్కడ ప్రజలది. మిగతా ప్రాంతాలతో పోలిస్తే సింగరేణి ప్రాంతాల్లో 2 నుంచి 3 డిగ్రీల వరకు టెంపరేచర్ ఎక్కువగానే ఉంటుంది. దీంతో శరీరంలో నీటి శాతం తగ్గిపోతుంది. వేసవి కాలంలో ప్రతి 100 మందిలో 15 మంది వరకు కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు. ఇక్కడ వయస్సుతో సంబంధం లేకుండా కిడ్నీ సమస్యలతో జనం విలవిలలాడిపోతున్నారు. ఫలితంగా గోదావరి ఖని ప్రభుత్వాసుపత్రి డయాలసిస్ పేషెంట్లతో నిండిపోయింది. రామగుండం ఆసుపత్రుల్లో పెరుగుతున్న డయాలసిస్ పేషెంట్స్ సంఖ్య కిడ్నీ వ్యాధుల తీవ్రతకు నిదర్శనంగా నిలబడుతోంది. డయాలసిస్ స్టేజ్ దాటిన కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. అయిన వారి ప్రాణం దక్కక అంతవరకు ట్రీట్మెంట్ కోసం చేసిన అప్పులతో చాలా కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి.
తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా కిడ్నీ వ్యాధిగ్రస్తులకి కిడ్నీ దానం చేస్తున్నారు కుటుంబ సభ్యులు.
కొంతమంది బతికి బయటపడుతుంటే మరికొంతమంది ప్రాణాలు వదిలిపెడుతున్నారు. ఇంటి పెద్ద దిక్కు చనిపోవడంతో అనాథలుగా మారి ఆర్థిక సమస్యలో కొట్టుమిట్టాడుతున్నారు. సింగరేణి ప్రాంతంలో కాలుష్యం కారణంగా ఎన్నో కుటుంబాల్లో విషాదం నిండుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కాలుష్య నివారణ కోసం చర్యలు తీసుకోవాలని బాధిత కుటుంబాలు కోరుతున్నాయి.
చాప కింద నీరులా విస్తరిస్తున్న కిడ్నీ వ్యాధులతో రామగుండం పారిశ్రామిక ప్రాంతమంతా విలవిలలాడిపోతోంది. పరిస్థితి ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో డయాలసిస్ పేషెంట్స్ సంఖ్య మరింత పెరిగిపోయి ఎన్నో ప్రాణాలు గాల్లో కలిసిపోయే ప్రమాదం పొంచి ఉంది. రామగుండం, గోదావరి ఖని ఇలా ఊరు ఏదైనా గోస మాత్రం ఒక్కటే. గోదావరి ఖనిలో డయాలసిస్ పేషెంట్స్ సంఖ్య ఈ మూడేళ్లలోనే గణనీయంగా పెరిగిపోయింది. మొత్తం కాలుష్యంతో నిండిపోయి ప్రజల ప్రాణాల్ని మింగేస్తోంది. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని డాక్టర్స్ హెచ్చరిస్తున్నారు.
డయాలసిస్ చేయలేకపోతే వీళ్ళకి మెయిన్గా సర్వైవ్ కావడం కుదరదు. ఇంట్లో ఏ పని చేసుకోలేరు, ఆయాసం వస్తుంది, అండ్ బోన్స్ అన్నీ వీక్ అవుతాయి, ఎవ్రీథింగ్ వీక్ అవుతాయి. మెయిన్గా ఏంటంటే ఈ పారిశ్రామిక ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి వీళ్ళకి ఏంటంటే ఆ పొల్యూషన్ మెయిన్ ఒకటి. తర్వాత ఎక్కువ డిహైడ్రేట్ అవుతారు. అంటే ఇక్కడ ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తారు కాబట్టి ఎక్కువ సెట్టింగ్, ఎక్కువ డిహైడ్రేట్ అవుతారు. దానికి కావాల్సినంత వాటర్ ఇంటేక్ తీసుకోరు, ఎక్కువ అవుట్పుట్ ఉండదు, కిడ్నీ మీద అది కూడా లోడ్ పడుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇంకా ఈ డయాలసిస్ వల్ల కంట్రోల్ కాకపోతే ఇక కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషనే చేయాల్సి వస్తుంది. ఆ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చాలా కష్టం. అంటే అవయవదానము అవి అందరికీ యాక్సెప్ట్ కాదు, ఏంటంటే కంపాటబిలిటీ ఉండదు.
పెరుగుతున్న కాలుష్యాన్ని కట్టడి చేయడంలో ఇంకా ఇంకా నిర్లక్ష్యం వహిస్తే రామగుండం లాంటి పారిశ్రామిక ప్రాంతంలో మరణ మృదంగం తప్పని పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రజల సంరక్షణ కోసం పనిచేస్తున్న ప్రభుత్వాలు కాలుష్యాన్ని కట్టడి చేసి ప్రజల ప్రాణాలకు భద్రత కల్పించే చర్యలు చేపట్టాలి.
అటు కేంద్ర ఇటు రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధిలో సింగరేణి కీలక పాత్ర పోషిస్తుంది. సింగరేణి ద్వారా ఈ రెండు ప్రభుత్వాలకి వందల కోట్ల రూపాయల ఆదాయం లభిస్తుంది. తినే తిండి, తాగే నీరు, పీల్చే గాలి కూడా పూర్తిగా కలుషితమవుతున్నాయి. వేగంగా విస్తరిస్తున్న కాలుష్యం కారణంగా ఎంతోమంది అనారోగ్యం పాలవుతున్నారు. ఇప్పటికైనా అటు కేంద్ర ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకొని కాలుష్య నివారణ కోసం పటిష్టమైన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.